పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టపడి తినే ఈ దొండకాయల రెసిపీని ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. Welcome back to Sushanthi vlogs. దొండకాయల రైస్ అంటే దొండకాయలు కావాలి కాబట్టి దొండకాయలు ఒక పావు కేజీ తీసుకున్నానండి. కర్ణాటకలో ఇలాంటి దొండకాయలు దొరుకుతుంది. దాంతో ఒక మామిడికాయ, పచ్చిమిర్చి ఒక మూడు నుండి నాలుగు, తెల్లుల్లి ఒక రెండు, ఎండుమిర్చి ఒక నాలుగు ఐదు, ఉల్లిపాయలు ఒక రెండు, టమాటాలు మీడియం సైజ్ అయితే రెండు, చిన్న సైజ్ కాబట్టి నేను నాలుగు తీసుకున్నాను.
టమాటోలు
బెల్లం కొంచెం, కస్తూరి మేతి, వేరుశనగ పప్పు ఒక నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్. ఇప్పుడు ఫస్ట్గా దొండకాయలని కట్ చేసుకుందాం. ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు కటింగ్ అయిపోయింది. ఉల్లిపాయలు కటింగ్ చేసుకుందాం. పచ్చిమిర్చి పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. దొండకాయల చిత్రాన్నంకి ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దానికోసమని ఒక నాలుగు నుండి ఐదు ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఉంచుకుందాం. నేను ఎప్పుడూ తెల్లుల్లి తొక్కతో యూజ్ చేయండి అని చెప్తాను, కాకపోతే దొండకాయల రైస్కి తొక్క లేకుండా వాడితే బాగుంటుంది. తెల్లుల్లి కచ్చాబిచ్చి దంచి వేస్తే ఆ అరోమా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. సో కచ్చాబిచ్చి దంచుకున్న తర్వాత మామిడికాయ, చిన్న మామిడికాయ అండి, తొక్క తీసి రెడీ చేసుకుందాం. మామిడికాయ ఉంటే మామిడికాయ యూజ్ చేయండి, మామిడికాయ లేదు అంటే ఆ ప్లేస్లో మనం చింతపండు యూజ్ చేయొచ్చు. ఓకేనా, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా మామిడికాయ తురుముకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటాలు కట్ చేసుకుందాం. కటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేరుశనగపప్పు, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుని అదొక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే మనకి దానిలో ఉన్న ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తే ఇంకా సూపర్ సూపర్ టేస్ట్ వస్తుందండి. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని ఇలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసేస్తే వేగం వేగిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో దంచుకున్న తెల్లుల్లి వేసుకుంటే అది వేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా వేపుకుంటే మనకి ఆ పచ్చి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకడానికి వదిలేద్దాం. ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఈ మూత తీసుకుని ఆ మూతలో ఉండే నీరు ఇందులోని ప్యాన్లోనే పడేటట్టు చూసుకోవాలి. అప్పుడు మన కింద మాడకుండా ఫ్రై అనేది బాగా అవుతుంది. ఇప్పుడు ఆ మూత పెట్టి ఐదు నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాం. బాగా మిక్స్ చేసి ఇంకొకసారి మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత తీస్తే చూడండి దొండకాయలు ఎలా మగ్గింది కదా, మీకే తెలుస్తుంది. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజు కాబట్టి నాలుగు టమాటాలు తీసుకున్నాను. మీరు మీడియం సైజు అయితే రెండు టమాటాలు తీసుకుంటే చాలండి, ఆ పులుపు అనేది మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మామిడికాయ తురుముకున్నాం కదా, ఆ తురుము వేసుకోవాలి. మీ దగ్గర మామిడికాయ లేదంటే ఆ ప్లేస్లో చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు, సేమ్ టేస్ట్ వస్తుంది. ఉప్పు ఒక టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఈ చిత్రాన్న గొజ్జుని బాగా కలుపుకోవాలండి. బాగా ఈక్వల్గా కలుపుకున్నామంటే ఉప్పు, కారం, పసుపు అనేది దొండకాయలకు బాగా పడుతుంది. మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిన తర్వాత తీస్తే చూడండి ఎంత బాగా ఉడికింది. ఇలా అన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏం చేద్దామంటే, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో బెల్లం కొంచెం వేసుకోవాలండి. బెల్లం వేస్తే టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. నెక్స్ట్ వచ్చి మనకు ఆ పులుపు అనేది తెలియకుండా మనం చిత్రాన్నం, దొండకాయలు చిత్రాన్నం తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఎందుకంటే ఆ బెల్లం ఒక స్వీట్నెస్ అన్నిటికీ పట్టాలండి. తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే, ఎప్పుడు కూడా చిత్రాన్నం ఏది చేసినా కూడా కొత్తిమీర అనేది కంపల్సరీ, మీ అందరికీ తెలుసు. ఫైనల్ టచ్ కొత్తిమీర వేస్తే బాగుంటుంది. అలాగనే పచ్చి కరివేపాకు లాస్ట్లో యాడ్ చేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కస్తూరి మేతి అండి. లాస్ట్లో రబ్ చేసుకుని ఇలాగ వేసుకున్నామంటే ఫ్లేవరు రెట్టింపు అవుతుంది. మనం సేమ్ ప్రాసెస్ అండి, దొండకాయ లేకుండా మామిడికాయ తురుముతో చిత్రాన్నం చేసుకుంటే లెమన్ రైస్ తిన్నట్టు ఉంటుంది. చాలా చాలా సూపర్గా ఉంటుంది. కాకపోతే ఇందులో మనం బెల్లం యాడ్ చేసుకున్నాం. బెల్లం యాడ్ చేస్తే తిన్నప్పుడు కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు మన చిత్రాన్న గొజ్జు రెడీ అయిపోయింది. రైస్ మీకు ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినేటప్పుడు అంతే టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి తినండి. అందులో ఏం మునిగిపోయింది, టేస్ట్ మీకు నచ్చుతుందో లేదని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ వేసేస్తే బీ హ్యాపీ, ఓకేనా? ఇప్పుడు కొంచెం పైన కొత్తిమీర తరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మనకి సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ ఉండే దొండకాయలు చిత్రాన్నం రెడీ అండి. పిల్లలకి నచ్చుతుంది, లంచ్ బాక్స్కి సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు లంచ్ బాక్స్లో ఇస్తారంటే పిల్లలు బాక్స్ ఖాళీ చేసుకుని వచ్చేస్తారు, ఇది గ్యారంటీ అండి. అంటే అంత టేస్ట్గా ఉంటుంది. మనకి పులిహోర తిన్నప్పుడు ఏ ఫ్లేవర్ ఉంటుందో ఆ ఫ్లేవర్తో, ఆ పులుపుతో బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తినే రెసిపీ అండి. మీరు కూడా ఇంట్లో ఇలా చేస్తారనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlogs. Signing off me Sushanthi.